హాయ్, నమస్తే, welcome to my channel. మనము దొండకాయలు కొన్నప్పుడు చాలా వరకు పండిపోతుంటాయి కదా, 4-5 కాయలు అయితే పడేస్తాం కదా పండిపోతే. కానీ సగానికి సగం పండిపోయినప్పుడు మనకి పడే బుద్ధి కాదు కదా. అలాంటప్పుడు బాగా పండిపోయినవి తీసి పక్కన పెట్టేయండి. లైట్ పింకిష్ కలర్లో పింక్గా ఉంటాయి కదా, పండిపోయి అప్పుడప్పుడే పండుతూ అలాంటి కాయలన్నీ సపరేట్ చేసుకొని తీసి ముక్కలు కోసుకొని పచ్చడి చేసుకోవచ్చు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపట్లాడిన తర్వాత శనగపప్పు, కొంచెం మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేయించి తీసి పక్కకు పెట్టుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి దొండకాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి మగ్గించుకోండి. ఈలోగా మగ్గే లోపల మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి పప్పులు ఉన్నాయి కదా, వాటిలోనే కొంచెం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసి తీసి పక్కన పెట్టుకోండి. ఒక పక్కన మనకి దొండకాయ ముక్కలు మగ్గుతూ ఉంటాయి కదా, అవి మూత తీసి ఒకసారి కలుపుకోండి. మనం కూరకు ఉడకబెట్టినట్టు కంప్లీట్గా ఉడికిపోకూడదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది. రోటి పచ్చడిలో ఆరోగ్యం అంటారు కదా, ఎందుకే అంటారు, ఎందుకంటే మనం దాన్ని కంప్లీట్గా ఉడకబెట్టం కదా, జస్ట్ వేయించుతాము, సగం మగ్గిపోయిన తర్వాత తీసి పచ్చడి చేస్తాం కదా, అప్పుడు అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ చాలా వరకు బాగుంటాయి. ఇప్పుడు అవి వేగిపోయిన తర్వాత కొంచెం చల్లార్చుకుని తీసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి గ్రైండ్ చేసి పెట్టాం కదా, అందులో వేసి పల్స్ మోడ్లో కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకోండి. తీసి బౌల్లో వేసేసుకొని నచ్చితే తాలింపు పెట్టుకోండి. నేను వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకున్నా, లేకపోతే పప్పు నూనె వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకైనా నంచుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.